ఈవినింగ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇక కూరగాయలు కూడా ఏం లేవు, కొందామంటే కూరగాయలు కూడా రాలేదు ఊర్లకి. మా ఆయన అయితే బజార్కి కూడా పోలేదు. ఇక నేనైతే ఉల్లిపాయ బిర్యానీ చేద్దామని ఇలా అయితే కట్ చేసుకున్నాను. కూరగాయలు ఏం లేనప్పుడు ఇలా అయితే నేను చేసుకుంటాను. టేస్ట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది, బాగుంది అంటున్నాను. ఇలా అయితే అన్నీ కట్ చేసుకుంటున్నాను. నేను ఉల్లిపాయ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేస్తానో చూపెడతాను ఫ్రెండ్స్ మీకైతే. కడాయి అయితే పెట్టేశాను. స్టార్టర్ అయితే పనిచేస్తలేదు మాది, అందుకోసమే అగ్గిపెట్టే. ఇక ఒకరోజు బజార్కి పోయి మొత్తం తీసుకురావాలి. కొన్ని కొన్ని సామాన్లు అయితే లేవు అన్నమాట. ఆయిల్ అయితే పోసేసుకుంటున్నాను. ఆయిల్ డబ్బా కొంచెం దుమ్ము పడి ఉండే, అందుకే కడిగేసాను అన్నమాట. అన్నయ్య పెళ్ళి పోయి వచ్చేసరికి కొన్ని కొన్ని సామాన్లు అయితే బాగా దుమ్ము పట్టేశాయి, అందుకోసమే ఇక కడిగేసాను అనమాట. ఈరోజు మొత్తం కొన్ని కొన్ని అన్నీ కడిగేసాను. ఆయిల్ అయితే పెట్టేశాను. ఏం కావాలి చైత్ర? రాసినవా? చూపెట్టు. డ్రింకింగ్ స్పెల్లింగ్ రాయమన్నా నేను, డ్రింకింగ్ వాచింగ్ కాదు, డ్రింకింగ్ స్పెల్లింగ్ అయితే రాయమన్నా. మా పాపకైతే ఎగ్జామ్స్ నడుస్తున్నాయి, అందుకోసమే ఆమెనైతే ఎగ్జామ్కి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఫైనల్ ఎగ్జామ్స్ కదా, ఏదో 10th exam రాసినట్టు చెప్తున్నారు అనకండి, ఏ ఎగ్జామ్ అయినా ఎగ్జామే కదా. ఆయిల్ అయితే వెయిట్ అయిపోయింది. దీంట్లో అయితే నేను మసాలా దినుసులు అయితే వేసేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే బిర్యానీ ఆకులు, తర్వాత దాల్చిన చెక్క, పెద్ద ఇలాచీ, స్టోన్ ఫ్లవర్, లవంగాలు, ఇలాచీలు ప్లస్ సాజీరా వేసేసుకుంటున్నాను. చైత్ర ఒకసారి ఇట్రా, ఒకసారి రావు. డాడీని కొంచెం జీలకర్ర ఇమ్మను. మా పాప అయితే ఎందుకో ఏడుస్తుంది, మా కృతిక పాప. వీటిని అయితే కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను. ఆయిల్ అయితే ఎక్కువ అయిపోయింది, తీసేస్తుంటాను, మళ్ళీ మా ఆయన మొత్తుకుంటాడు. ఈ డబ్బాలు అయితే తీసేసుకుంటున్నాను. దోశల మీద ఇడ్లీలకి రాయడానికి అయితే పనికొస్తుంది, అందుకే ఈ బాక్స్ నేను సపరేట్గా పెట్టుకుంటా. ఇవైతే మంచిగా ఫ్రై అవుతున్నాయి. నేనైతే ఆయిల్ తీస్తున్నా ఎక్కువైందని. సో ఇవైతే మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత అయితే ఉల్లిపాయ నేనైతే రెండు పెద్ద సైజు మీడియం సైజు ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను నేను. ఇలా అయితే తీసుకొని వీటిని అయితే మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. మంచిగా ఫ్రై చేయాలి, లేకుంటే టేస్ట్ అనేది అంత బాగుండదు అన్నమాట.
చూడండి, ఇవైతే మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై గింతనా కొంచెం దీంట్లోనే జీలకర్ర కూడా వేసుకుంటున్నాను.
డాడీ ఇవ్వనలే.
నువ్వే తీసుకొచ్చినావా?
కాదు,
ఇట్లా అయితే వీటిని అయితే ఫ్రై చేసుకుంటున్నాను. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటాను నేనైతే. చెప్పు.
గ్రాండ్ మదర్ ఇచ్చాడు.
గ్రాండ్ ఫాదర్
గ్రాండ్ ఫాదర్ ఇచ్చాడు.
తాత ఇచ్చిందా? అయ్యో,
గ్రాండ్ ఫాదర్ అంటాడు.
గ్రాండ్ ఫాదర్ అంటారు.
గ్రాండ్ మదర్ని గ్రాండ్ మదర్ని. అది నా బిడ్డ అబ్బా.
నీ డబ్బాని పో రాయిపో. వీటిని అయితే మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను ఫ్రెండ్స్ నేనైతే. ఇవైతే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. మసాలా అనేది నేనేం ఎక్కువ వేయలేదు. 2 బిర్యానీ ఆకులు వేసాను, కొంచెం స్టోన్ ఫ్లవరు, ఇంకా ఒక పెద్ద ఇలాచి, 2 యాలకులు, 2-3 లవంగాలు వేసుకున్నాను. ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి వేసుకుంటున్నాను నేను దీంట్లో అయితే. మొత్తం వీడియో చూసి నచ్చితే మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఇలా కలుపుకుంటూ మొత్తం చేస్తున్నాను, ఫ్రై చేసుకుంటున్నాను. చూసారు కదా, మొత్తం బ్రౌన్ కలర్లో రావాలన్నమాట. ఏది ఎక్కడ రాసినావు? డ్రింకింగ్ స్పెల్లింగ్ రాయమన్నా నేను. డ్రింకింగ్ ఇటు రాయ్, ఇటు రాయ్, అక్కడ రాయిపో, అటుపో అటుపో అటు పోయి రాయిపో. ఇక్కడ వేడవుతుంది నాకే. ఇవి లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత నా దగ్గర అయితే ఉల్లికాడలు కూడా ఉన్నాయి, వాటిని కూడా వేసుకుంటున్నా. 2 పచ్చిమిరపకాయలు చిన్న చిన్నవి వేసుకున్నాను నేనైతే. వీటిని కూడా అమ్మ మిరప రెండంటే రెండే వేసుకున్నానండి నేను. మా పాపకు ఒక్కొక్కసారి లంచ్ బాక్స్ కోసం అయితే చేస్తానన్నమాట, కూరగాయలు లేనప్పుడు, టైం దొరకనప్పుడు. కొంచెం పసుపు వేసుకొని ఒకసారి అయితే వీటిని అయితే బాగా కలుపుకుంటున్నాను.
ఇప్పుడే కారం ఉప్పు కూడా వేసేసుకుంటున్నాను నేను. టేస్ట్కి తగినంత కారం, ఎక్కువ కారం మా పిల్లలు తినరు, తక్కువ వేసుకుంటున్నాను. ఉప్పు వేసుకున్నాను. ఏంటి మళ్ళా అయిందా రాయడం?
రాలేదు,
దీంట్లోనే కొంచెం గరం మసాలా కూడా వేసేసుకుంటున్నాను.
తప్పిపోయింది.
వీటిని అన్నిటినీ ఒకసారి బాగా కలిపేసుకుంటున్నాను. మంటనైతే మీడియం ఫ్లేమ్లో పెట్టేసాను ఫ్రెండ్స్ నేనైతే. ఇలా బాగా కలిపేసి ఇప్పుడైతే కొంచెం పెరుగునైతే యాడ్ చేశాను నేను. పెరుగును వేసినప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి మంచిగా దీంట్లోనైతే ఇట్లా కలుపుకుంటున్నాను. పెరుగు మంచిగా మొత్తం ఉల్లిపాయలకు మిక్స్ అయ్యేలా కలుపుకుంటున్నాను. చూసారు కదా, ఇదిగో ఇది ఇలా ఉడుకుతుంది. పెరుగు అయితే మంచిగా మిక్స్ అవుతుంది. నేనైతే బియ్యాన్ని అయితే ఫస్టే నానబెట్టాను. ఇలా చేద్దాం అనేటప్పుడు 20 మినిట్స్ ముందే బియ్యాన్ని అయితే నానబెడతాను. మంచిగా నానిపోయి అప్పుడే బిర్యానీ అనేది సూపర్ వస్తుంది ఫ్రెండ్స్. బియ్యం అయితే మస్తు నానిపోయినాయి. బియ్యాన్ని ఆల్రెడీ ఒకసారి కడిగేసాను, మళ్ళీ ఒకసారి కడిగేసి దీంట్లో అయితే వేసేసుకుంటున్నాను. వాటర్ అనేది ఏమి ఉండద్దు బియ్యంలో. మంటనైతే లో ఫ్లేమ్లో పెట్టేశాను. లో ఫ్లేమ్లో పెట్టుకొని బియ్యాన్ని అయితే వేసేసుకుంటున్నాను నేను.
చెప్పాను కదా వాటర్ ఏమి ఉండద్దని, మళ్ళీ కొన్ని వాటర్ ఇక్కడ ఉన్నాయి, వంపేసి మళ్ళీ వేసుకుంటాను అనమాట. ఇప్పుడైతే బియ్యాన్ని మంచిగా మిక్స్ అయ్యేటట్టు దీంట్లో ఈ పెరుగులో ఈ మసాలాలో మంచిగా మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలుపుకుంటున్నాను మంచిగా. డాడీకి చూపెట్టుపో ఒకసారి పో. ఇలా అయితే మంచిగా కలిపేసుకుంటున్నాను, ఒకసారి చూడండి. ఇదిగోండి, ఒక 5 నిమిషాల పాటు ఇలా వాటర్ వేయకుండా ఇలా కలిపేసుకుంటున్నాను. నా దగ్గర కొత్తిమీర లేదు, కొత్తిమీర వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడైతే వాటర్ పోసేసుకుంటాను. ఆల్రెడీ బియ్యం నానిపోయి ఉన్నాయి కదా, అందుకే ఓన్లీ 3 గ్లాసుల వాటర్ మాత్రమే పోసుకుంటున్నాను, కొంచెం ఎక్కువ అంతే. పోసేసుకొని ఇంకోసారి కలుపుకుంటున్నాను. కుక్కర్లో చేస్తే బాగుంటుంది, కానీ కుక్కర్ అయితే లేదు. ఒకసారి కలిపేసుకున్నాను. ఇప్పుడైతే మళ్ళీ ఒకటి వేసేది ఉంది ఇక్కడ, ఎక్కడ పెట్టాను వెళ్ళింది. నిమ్మకాయ అయితే కంపల్సరీ వేసుకుంటాను, టేస్ట్ అయితే నిమ్మకాయ వల్ల చాలా బాగుంటుంది. అరచెక్క నిమ్మ రసం అన్నమాట.
నిమ్మకాయ రసం వేసిన తర్వాత ఒకసారి అయితే బాగా కలిపేసుకుంటున్నాను.
అయిందా చిన్న?
అయింది, ఉడకడమే లేటు. ఎందుకు ఆకలి అవుతుందా?
లేదు వాళ్ళ ఇంట్లో లేదు.
ఒకసారి టేస్ట్ చూడు, ఉప్పు తగిలిందా లేదా.
నువ్వు చూడవా?
నువ్వు చూస్తావేమో, నేనే చూస్తా పో. ఒకసారి టేస్ట్ అయితే చూసుకుంటున్నాను, ఎందుకంటే తర్వాత అయిపోయిన తర్వాత ఉప్పు తలగకుంటే సెట్ చేయలేం కదా. ఉప్పు కొంచెం తక్కువైంది, ఉప్పు వేసుకుంటే సరే. అబ్బా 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 అబ్బా, ఏం తింటారు?
తిన్నా ఇన్నా
ఉప్పు కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. కారం అయితే కరెక్ట్గా సరిపోయింది.
తర్వాత తీసుకోరాదా?
మళ్ళీ వేసుకొని తింటావా?
చూడండి మా ఆవిడైతే మేమిగా తయారు చేస్తున్నట్టు ఉల్లిపాయ బిర్యానీ మెత్తాను.
ఉల్లిపాయ బిర్యానీ. ఏం వెతుకుతుంది?
చూడవా
గాజులు నెక్లెస్లు వెతుకుతుంది. ఇగో ఏమంటది ఇక.
ఏం చేస్తున్నా బేటా? ఏం చేయాలా?
హాయ్ చెప్పు, నువ్వు హాయ్ చెప్పు. పెద్ద బొట్టు పెట్టి ఉన్నది.
హోంవర్క్ కాదు, ఎగ్జామ్ వస్తా. ఇక మేమైతే భోజనం కూర్చున్నాం అన్నట. ఇక మా చైతు బాబు అయితే కాలు చేతి కడుక్కున్నాం ఇద్దరం వచ్చి. ఇదైతే మా ఆవిడ చేసింది మేము ఉల్లిగడ్డ బిర్యానీ.
ఉల్లిగడ్డ
సో దాంతోపాటు ఇదేది
పెరిగేయలేదా? సగం
శరవా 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 అంటారు కదా, చేసింది. ఇవి చూడండి, ఇగో ఏం చేస్తున్నావు?
పెరుగు
మామ తింటావా? వెనక జరుగు, వెనక జరుగు. సర్లే ఒకసారిలే బేటా, ఒకసారిలే. ఈడ కూర్చో, ఈడ కూర్చో. ఈమె కూర్చో, చోటు కూడా ఈడ కూర్చోండి. ఇగో చెమ్మసా? చెమ్ము లేదు, చెమ్ము ఉన్నది కింద ఉన్నది. ఇస్తా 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 మమ్మీ ఇస్తావు. ఇయ్యాల ఫస్ట్ నీకే.
ఆగు, ఒకసారి కలుపుతావు.
ఏడా మాడిపోయిన కింద
నీకే మాడిపోయింది,
మొత్తం కలపకుండానే అది కింద కలపకు.
కలపలేదు.
ఫస్ట్ నాకే దాన్ని పట్టుకో.
ఏ నీకు ఇస్తా.
ఇప్పుడే కొద్దిగా అలాగే వేస్తాం వేస్తాం మమ్మీ వేస్తాం. వేడిగా ఉంది బేటా, వేడిగా ఉంది, వేడిగా ఉందంటే
ఇగో
ఇదల్నా
ఇస్తా మమ్మీ నీకు.
అయిపోయిందా? నేను కింద నేను చేసిన తర్వాత నేను బాగా వచ్చింది, మస్తు ఉన్నది. చోటు వాడికి ఎత్తావు పోరా. వేడి ఉందా? ఇది మా ఉందంట.
ఎట్లా ఉంది బేటా?
మంచిగా ఉంది, మంచిగా ఉంది.
మంచిగా ఉందా? నాకైతే సూపర్ అనిపిస్తుంది. ఒకటి చెప్పు.
సో ఇంకా ఇప్పుడైతే నేను తినేస్తున్నా. టేస్ట్ అయితే బాగుందని మా ఆయన చెప్తున్నాడు, నేను తిని చెప్తాను.
అక్కడెక్కడ పోయినా మళ్ళీ నువ్వు అక్కడెక్కడ పోయినా చెప్పు.
Change place change.
ఏం తిరిగి ఇక్కడ కింద పడేసినావు. తిన్నదా ఆమె కూడా? ఎట్లా ఉంది చైత్ర?
మంచిగా ఉంది,
ఎట్లా ఉంది?
బాగుంది.
బాగుందా?
టేస్ట్ అయితే బాగుంది. మీరు ఎప్పుడు చేయకపోతే ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకో బ్లాగ్స్ అయితే మేము ముందుంటాము. Bye friends.
Mummy చూపిస్తాను. బాయ్ చెప్తా, చెప్పు, బాయ్ చెప్పు, చెప్పాలి, బాయ్ చెప్పు, చెప్పు, బాయ్ చెప్పు, చెప్పవా? అక్క చెప్పేస్తుంది, బాయ్ చెప్ప.
Bye.
Bye. Okay bye <laughs> bye bye. అన్నమి అయిపోయింది. ఉంటాం ఫ్రెండ్స్, ఇక బాయ్.